హాయ్, హలో, నమస్తే. Welcome to TFC News. నేను మీ శాన్వి. ఇటీవల కురిసిన వర్షాలకు రెండు తెలుగు రాష్ట్రాలు అతలాకుతలమైన సంగతి తెలిసిందే. ముఖ్యంగా విజయవాడ ముంపుకి గురైంది. అలాగే కోస్తా, ఉభయ గోదావరి జిల్లాలలో సైతం వరద నీరు ముంచెత్తింది. దీనికోసం ముఖ్యమంత్రి సహాయ నిధికి భారీగా విరాళాలు వస్తున్నాయి. ఇందులో భాగంగానే వరద బాధితుల సహాయార్థం ముఖ్యమంత్రి సహాయ నిధికి 10 లక్షల రూపాయల విరాళాన్ని మాజీ మంత్రి దివంగత వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె డాక్టర్ నర్రెడ్డి సునీత తన భర్త నర్రెడ్డి రాజశేఖర్తో కలిసి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడికి అందజేశారు. అంతేకాదు, ఆయనతో కాసేపు ముచ్చరించారు. ముంపుకు గురైన ప్రాంతాలకి అండగా ఉంటామని చెప్పారు. నిజానికి మాజీ మంత్రి వివేకానందరెడ్డి హత్య కేసు వ్యవహారంలో ఏపీ హైకోర్టులో సునీత చేసిన ఫైట్ అప్పట్లో సెన్సేషనల్ అయ్యింది. ఈ కేసులో రాజకీయ నాయకుల ప్రమేయం ఉందని ఎంతగానో పోరాడింది. అప్పుడు తన భర్త నర్రెడ్డి రాజశేఖర్ తనకి అండగా ఉన్నాడు. ఇప్పుడు ఇద్దరూ కలిసి చంద్రబాబుని కలవడం, ఇలా విరాళం ఇవ్వడం అనేది సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ప్రముఖులు, సినిమా హీరోలు సైతం ఏపీ ప్రభుత్వానికి అండగా నిలుస్తున్నారు. ఇప్పుడు మేము కూడా ఉన్నామంటూ వివేకానందరెడ్డి కుమార్తె సునీత ముందుకు రావడంతో తెలుగుదేశం పార్టీలు హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాయి. అది మ్యాటర్. ఇటీవల కురిసిన వర్షాలకు రెండు తెలుగు రాష్ట్రాలు అతలాకుతలమైన సంగతి తెలిసిందే. ముఖ్యంగా విజయవాడ ముంపుకి గురైంది. అలాగే కోస్తా, ఉభయ గోదావరి జిల్లాలలో సైతం వరద నీరు ముంచెత్తింది. దీనికోసం ముఖ్యమంత్రి సహాయ నిధికి భారీగా విరాళాలు వస్తున్నాయి. ఇందులో భాగంగానే వరద బాధితుల సహాయార్థం ముఖ్యమంత్రి సహాయ నిధికి 10 లక్షల రూపాయల విరాళాన్ని మాజీ మంత్రి దివంగత వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె డాక్టర్ నర్రెడ్డి సునీత తన భర్త నర్రెడ్డి రాజశేఖర్తో కలిసి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడికి అందజేశారు. అంతేకాదు, ఆయనతో కాసేపు ముచ్చరించారు. ముంపుకు గురైన ప్రాంతాలకి అండగా ఉంటామని చెప్పారు. నిజానికి మాజీ మంత్రి వివేకానందరెడ్డి హత్య కేసు వ్యవహారంలో ఏపీ హైకోర్టులో సునీత చేసిన ఫైట్ అప్పట్లో సెన్సేషనల్ అయ్యింది. ఈ కేసులో రాజకీయ నాయకుల ప్రమేయం ఉందని ఎంతగానో పోరాడింది. అప్పుడు తన భర్త నర్రెడ్డి రాజశేఖర్ తనకి అండగా ఉన్నాడు. ఇప్పుడు ఇద్దరూ కలిసి చంద్రబాబుని కలవడం, ఇలా విరాళం ఇవ్వడం అనేది సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ప్రముఖులు, సినిమా హీరోలు సైతం ఏపీ ప్రభుత్వానికి అండగా నిలుస్తున్నారు. ఇప్పుడు మేము కూడా ఉన్నామంటూ వివేకానందరెడ్డి కుమార్తె సునీత ముందుకు రావడంతో తెలుగుదేశం పార్టీలు హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాయి. అది మ్యాటర్.